డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేమి ఐకాన్ ఆస్ట్రాలిజర్ గట్టిపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో బాలశాస్త్ర వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలాగా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధన అలానే పెళ్లిళ్ళు కానీ పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పిల్లలు కొట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దాని ద్ర రేఖ కన్నా దురుగులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు ఇప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈ రోజు టాపిక్ లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటిలాంటి పనులు చేస్తుంది ఈ గ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటి ఇలాంటి పనులు చేసుకోవచ్చు అనేది అంటే మనం ఒకసారి చూద్దాం వివరణ చూస్తాము అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాసు ఈ తులారాశి వారికి జనవరి ఇరవై ఒకటవ తారీఖు మొదలైనటువంటి ఏదైతే కుజుడికి సంబంధించినటువంటి మార్పు ఉన్నదో ఈ మార్పు వల్ల మే రెండో తారీఖు ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఉంటుంది ఎవరికైనా పెళ్లిళ్ళు కానిటువంటి వారికి ఎవరైనా ఉంటే కూడా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు మంచి సంబంధాలు కుదిరినటువంటి ఆస్కారం అదృష్టం ఉంటుంది మేనవరం వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో వారి కుదిరించేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుదిరేటానికి ఉంటుంది కాబట్టి ఆమె మే ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం లోపు అన్ఎక్స్పెక్టెడ్ గా మ్యారేజ్ అయ్యేటువంటి అదృష్టం కూడా ఈ యొక్క తులరాశి వరకు ఉంది కాబట్టి తొమ్మిదో స్థానంలో కుజి పక్కవాడు కాబట్టి ఖచ్చితంగా ఎంత వయసు ఉన్నా కూడా పెళ్లి దానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఏదైనా పిల్లలకు సంబంధించినటువంటి పరిహారం అంటే పిల్లలు కావాలనుకున్నటువంటి వాళ్ళు పెళ్లి అయి పిల్లలు ఇంతవరకు లేరు అనుకున్నటువంటి వాళ్ళు మన చివరిలో చెప్పేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారం చేసుకున్నట్టయితే కుజుడికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉంటే ఈ కన్యా ఈ యొక్క తులరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి కనుక కుజ దశ కుజ అంతర్దశ లేదా సిరితో కుజుడు కలిసి ఉండడం లేదా కుజుడితో పాటు గురు కలిసి ఉండడం మీ యొక్క దశలు ఉండడం మీ యొక్క గోచార ప్రకారంగా శనితో కుజుడు కుజుడితో రవి రవితో కనుక మీరు ఆ కుజుడితో కలిసినటువంటి బుధుడు ఎవరైతే ఉన్నారో వీరు గోచారంలో ఉన్నట్టయితే కనుక అందులో నాలుగు ఆరు పన్నెండు స్థానంలో ఉన్నటువంటి వారు ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఇలాంటి బాధపడుతూ ఉన్నారో వీరందరూ కూడా ఆ కుజు భగవాను సంబంధించినటువంటి దోషాలు పరిహారాలు హోమాలు పూజలు కపాలు జపాలు చేయించుకున్నట్లయితే కనుక ఆ కుజు నుంచి ఉన్నటువంటి ఏదైతే అశుభ దృష్టి ఉందో అది శుభ దృష్టిగా మలుచుకునేటువంటి అదృష్టం ఈ మూడు మాసాలు చేయించుకునే అలానే ఈ తులారాశి వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే కలిసి వస్తుంది అలానే ఈ యొక్క తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండటం వలన మేననామల నుంచి మేనట నుంచి వచ్చేటువంటి ఆస్తి పాస్తులు ఏవైతే ఉంటే కూడా అవి కలిసి వస్తాయి పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా మంచి కలిసి వస్తాయి ఇప్పుడు పెట్టే వ్యాపారాలు కాదు పార్ట్నరీ ఎప్పుడో పెట్టినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వస్తాయి రియల్ ఎస్టేట్ వ్యాపార కొంతుక్కెళ్ళని చెప్పవచ్చు సంబంధించినటువంటి ఆస్తులు కూడబెట్టుకోడానికి పని వస్తుంది తప్పితే అమ్ముకోవడానికి అయితే నష్టపోతారని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు ఏదైనా ఆలోచన చేసే విధానాన్ని అయితే ఏదైతే ఉందో అది త్వర ఆలోచన చేయకుండా ఒక నెమ్మదిగా కూర్చొని రెండు రోజులు చేయాల్సిన పని నాలుగు రోజులు ఆలోచించి చేయడం ద్వారా ఎక్కువ నష్టపోకుండా ఉంటారు తులారాశి వారు ఈ మేర చిన్న చిన్న పరిహారం చేసుకుంటే తులారాశి వారికి అదృష్టం కూడా ఉంటుంది ఈ కుజుడికి సంబంధించిన దోషం ఈ తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండడం వలన మీకు పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం నరదృష్టి నరకోశ పితృ శాపం ఇవి కూడా ఆ ఎడ్యి అంటే మీకు ఇవి కూడా కలిసి ఉన్నట్టే కనుక ఆర్థికంగా వెనుకబడిపోతారు వ్యాపార నష్టాలు ఉంటాయి మీరు షేర్స్ ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్ లాంటి వ్యాపారాలు చిట్టి లాంటి వ్యాపారాల్లో మోసపోయే తత్వం ఉంది మీరు ఏది మొదలు పెట్టద్దు జాబ్ జాబ్ వెసులుబాటు కనపడతా ఉంది కాబట్టి ఆ జాబ్ వెసులుబాటు కూడా మీరు చూసుకోవచ్చు ప్రయత్నం చేయవచ్చు ఎవరు కూడా నోరుగా మాట్లాడద్దు నోరు అంటే ఊరుకు మాట జాలి మాట్లాడితే వెనక్కి ఉంటారు కాబట్టి తులరాశి వాళ్ళ ఆశ చూసి మాట్లాడితే మరీ మంచిది ఈ యొక్క అన్ని కూడా అన్ని కూడా మీరు తొలగిపోయేసి తులరాశి మంచి అదృష్టం రావాలంటున్నా కనుక ఈ పరిహారం చేసుకోండి అందరూ అదృష్టం లేదానికి నేను కోరుకుంటా ఉన్నాను ఈ పరిహారం నిమిత్తం అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకజుల్లో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజులో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాసులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి కార్యక్రమం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీతులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సార్ మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలలో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక ముగ్గురు పెట్టుకోవడం ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశిలో మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్లు కుంకు అన్నమాట ఆ కుక్కలకి గనక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్లి కాలేజ్ వాళ్ళ ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చిన తేనె కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే వచ్చిన కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి ఒకవేళ తేనె దొరక కక్షాన మీకు చెరపు రసం కానీ లేదా బెల్లం దాని దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా ఉన్నటువంటి ఉన్నతలన్నీ కూడా తొలగిపోయే దానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉన్నటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడు దశ కావచ్చు కుజుడి అన్నదశ కావచ్చు నడిచినటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజులు దశ ఉన్నా కుజులు అంతదశ ఉన్నా కుజ దోషం దగ్గర బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కొప్పు అంటారు ఇవి దొరికినా మన మామూలుగా తెలుగు రాష్ట్రాలు జరిగేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రామాలు కందులు గనక అక్కడ కుజ కుజగ్రహం మీద గనక ఉంచడైనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగాహన చుక్కుతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది గప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఎవరని మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా గ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ గ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే పండు పండుతామో ఆటితో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరువు రాసం ఇవన్నీ కూడా కలగలుకొని మనం అభిషేక అర్చన చేయించినట్లయితే కనుక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ స్థానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉన్నత ఉంటుంది కాబట్టి ఇవాటి చిన్న ప్రయోగం ఇవాడు చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ రాశి వారు కనుక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పట ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కావలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలా మనకి కుజి కుజీ ఉంది కుజ అగ్రదర్శి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథుల రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుదృష్టితో ఉంటుంది అనమాట మిథున్ రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాసులు కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేది ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి వారు అందరి ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలని ఉంటుంది ఇంట్లో కూడా దొరుకుతామంటే మనకి సామాన్లు ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లరవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాకులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాలు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులేమైనా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయ అంటారు ఈ పల్లెటూరు వీలైతే బొడ్ రాయ్ అని ఉంటుంది ఈ బొడ్రాయ్ దగ్గర ఈ యొక్క నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారనుకుంటా బాధ ముందు కూడా అక్కడ వదలొచ్చు బాలకు కూడా అక్కడ ఆ బొడ్ల దగ్గర కావచ్చు రామదేవి అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రీరు పెట్టినట్టు అయితే మీకు మంచి దానికి మీరు దోషాలన్నీ విముక్తానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది కూడా ఈ చిన్న చిన్న పరిహారం చేసుకుని ఈ రాశి వారి అదృష్టం చేసి అందరూ కూడా అవ్వాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పుట్టాలి అందరూ కూడా ఉద్యమం అవ్వాలి అనుకుంటే గనక ఈ కుజి దోష పరిహారం నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకో అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెల కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాల్సి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పొప్పదైనా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంగీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా ఒక దగ్గర ఉన్నటువంటి పడిగలు ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా వతపంచలే ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసుల ద్వారా అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవ ఈ మనకి మన లేకపోతే షాపులో కానీ దొరుకుతాయి ఈ చిక్కుల గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలనుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చప్పు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోజు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పాలైన నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ గుజ దోషానికి సంబంధించింది గాని ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా ఉంటుంది కాబట్టి మనం చెట్టు ఆవాలు గసగసాలు బాదం మొక్క వీటిలో కూడా మిరియాలు కూడా కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే కనుక ఈ రొమ్మకీ తొలగి ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై